నేను పేదవాళ్ళకి ఆస్తి ఇవ్వాలనుకున్నా అవి కూడా నాశనం చేశారు. మళ్ళా హామీ ఇస్తున్నా, మీరు ఆ టిడ్కో ఇండ్లు పూర్తి చేసే బాధ్యత, మీకు శాశ్వతంగా ఆస్తి కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, తెలుగుదేశం జనసేన కూటమి రావాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం, పోలవరం పూర్తి కోసం, అమరావతి రాజధాని కోసం, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం. సిద్ధంగా ఉన్నారా? ఇంకా నా బాధ్యత, పవన్ కళ్యాణ్ బాధ్యత, తెలుగుదేశం బాధ్యత, లేకపోతే జనసేన బాధ్యత అనుకుంటున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందా అని అడుగుతున్నా. నా ఆవేదన, నలభై ఐదేళ్లుగా నన్ను గౌరవించారు. నేను కూడా నా శక్తి ఎంతుంటే అంత ఉపయోగించి పనిచేశా. ఒక